బయటికి కనిపించేది పసుపు ముద్ద లాంటి ముఖం, దాని మీద కుంకుమ రేఖ. అది ఎలా ఉంటుందంటే ధ్యానముద్రలోన దైవదీప్తి. అవకాశం ఉంటే పొద్దున్న అరగంట, సాయంత్రం అరగంట మీ ఇంట్లోని మీరు ఎక్కడైనా పద్మాసనం వేసుకుని కూర్చుని మనస్సుని లోపలికి మళ్ళించి కళ్ళు మూసుకుని ధ్యానం చేయండి. అదృష్టం బాగుంటే అమ్మవారి నుదుటి మీద వెలుగుతున్న కుంకుమ రేఖ మీ కళ్ళ ముందు ప్రత్యక్షం అవుతుందమ్మా, ప్రత్యక్షం అవుతుంది. ధ్యానం అనుభూతి అంటే అర్థం. ఆ నిష్ఠ కుదిరితే లక్ష్మీదేవిని ధ్యానిస్తే లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామిని ధ్యానిస్తే వెంకటేశ్వరుడు, శివుణ్ణి ధ్యానిస్తే శివుడు, కుమారస్వామి అయితే కుమారస్వామి. మీరు ఏ దేవుణ్ణి ధ్యానిస్తే ఆ దేవుడికి సంబంధించిన చిహ్నం ఉంటుంది కదా, శంఖమో చక్రమో కుంకుమ బొట్టో ఏదైనా సరే. లక్ష్మీదేవికి చిహ్నం అంటే కుంకుమ బొట్టే, అది కనిపిస్తుంది. అందుకే నేను ఈ పద్యంలో ఉన్నా ధ్యానముద్రలోన దైవదీప్తి. అపారమైన గాఢమైన ధ్యానంలో ఉన్నవాడికి ఎదుట దేవుడు దర్శనమిచ్చినట్టుగా నీ కుంకుమ రేఖ కనిపిస్తోందమ్మా.